కార్పెట్ మీద నిల్చోకూడదు.
పంతులు గారు ఇక్కడ మళ్ళండి. పంతులు గారు ఇట్లా మళ్ళండి, ఇక్కడ నదికు ఇట్లా మళ్ళండి, ఇట్లా మళ్ళీ కూర్చోండి. పంతులు గారు మీరు కూర్చోండి, కూర్చోండి, తొందరగా కూర్చోండి, కూర్చోండి, తొందరగా కూర్చోండి.
దోచుకున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే వాళ్ళని ఆశీర్వదించినట్టయితండి. తయారు చేసింది ఆ అమ్మాయి ఇంకా కళాత్మక రంగంలో విశేషంగా ముందుకు రావాలని కోరుకుంటూ అల్పాహారము అంటే అందరూ ఒకేసారి పోవద్దు దయచేసి. వాళ్ళు ఇక మధ్యలో మీరు స్థలం ఇవ్వాలమ్మా. రెడ్ కార్డు, ఈ రెడ్ కార్పెట్ మీద ఎవరు కూర్చోవద్దు. స్వామీజీ మనకు అక్కడి నుంచే వెయిట్ చేస్తారు. రెడ్ కార్పెట్ పైన ఎవరు కూడా కూర్చోవద్దు. నేల తాళాలతో, వేద మంత్రోచ్చరణలతో, ఆదివాసీల యొక్క నృత్యాలతో సీతా సమేత రామచంద్ర స్వామి వారు వేంచేస్తున్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.